Hi, hello, welcome to GRTV Health channel. పచ్చి చికెన్ ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవచ్చు? ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఫ్రిడ్జ్ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ నిత్యావసర వస్తువుగా మారింది. కూరగాయలు, పండ్ల నుండి పాలు, పచ్చి చికెన్ వరకు ప్రతిదీ నిల్వ చేస్తుంది. కానీ చికెన్ను ఫ్రిడ్జ్లో ఎంతకాలం ఉంచడం సురక్షితం? అది ఎప్పుడు చెడిపోవడం ప్రారంభమవుతుంది? ఇలా చాలామందికి దీని గురించి పూర్తిగా తెలియదు. చికెన్ను సరిగ్గా నిల్వ చేసుకోకపోవడం వల్ల తీవ్రమైన అనారోగ్య ప్రమాదాలు ఎదురవుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీరు కూడా చికెన్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నారా? వండిన చికెన్ కాకుండా పచ్చి చికెన్ని ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో నిల్వ చెయ్యాలో తప్పక తెలుసుకోవాలి. ఫ్రిడ్జ్ ఉంది కదా అని చాలామంది ఉడికించిన చికెన్ తెచ్చి ఎక్కువ రోజులు నిల్వ చేస్తూ ఉంటారు. ఫ్రిడ్జ్లో టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా చల్లగా ఉండటం వల్ల ఆహార పదార్థాలు తొందరగా పాడవకుండా ఉంటాయి. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఫ్రిడ్జ్లో కూడా బ్యాక్టీరియా పెరుగుతుందనే ఉంటుంది. రిఫ్రిజిరేషన్ అలాంటి చెడిపోయే బ్యాక్టీరియాను ఆపదు, అది కేవలం నెమ్మదిస్తుంది. అంటే ఫ్రిడ్జ్ లోపలి ఉష్ణోగ్రత 4 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా పెరిగిన రెగ్యులర్ గ్యాప్ తలుపులు తెరుచుకుంటూ ఉంటే కూడా చికెన్ త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. కొద్దిసేపు ఫ్రిడ్జ్ తలుపులు అలాగే తెరిచి ఉంచినా కూడా బ్యాక్టీరియా పెరుగుదలను వేగవంతం చేస్తుందని చెబుతున్నారు నిపుణులు. అయితే పచ్చి చికెన్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి అని అనుకుంటే 2 లేదంటే 3 రోజులు మాత్రమే నిల్వ చేసుకోవచ్చు. 48 గంటల్లోపు వండేసుకోవాలి. అంతకంటే ఎక్కువ రోజులు పచ్చి చికెన్ ఫ్రిడ్జ్లో నిల్వ చెయ్యాలి అనుకుంటే మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని చెబుతున్నారు. ఇక్కడ పూర్తిగా గడ్డ కట్టేలా స్టోర్ చేసినప్పుడు చికెన్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చికెన్ ఎప్పుడు గాలి చొరబడని కంటెంట్లోనే పెట్టాలి. అప్పుడు గట్టిగా మూసుకున్న కవర్లో నిల్వ చెయ్యాలి. వదులుగా కవర్ చెయ్యకుండా నిల్వ చేయడం వల్ల కూరగాయలు, పండ్లు, పెరుగు వంటి ఇతర ఆహారాలకు బ్యాక్టీరియా వ్యాప్తి చెందుతుంది. ఇలా చాలామంది చికెన్ వండడానికి ముందు కడుగుతారు, కానీ దీనివల్ల నీటి బిందువుల ద్వారా సిక్లు, కౌంటర్ టాప్లు, స్టీవ్లకు బ్యాక్టీరియా వ్యాపిస్తుంది. అందుకే నిపుణులు చికెన్ కడగకుండా నేరుగా ఉడికించాలని సిఫార్సు చేస్తున్నారు. వేసవిలో కూడా చికెన్ త్వరగా చెడిపోతుంది.